హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బాస్? ఈరోజు బిగ్ బాస్ ఒక త్రీ టాస్క్స్ పెట్టాడు. బట్ అందులో కాంట్రవర్షియల్ టాస్క్ అయింది నేను ఫస్ట్ చెప్తాను. సో అదేంటంటే సీసా గేమ్ అనమాట. సో సీసాని బ్యాలెన్స్ చేస్తూ బెలూన్ బాల్స్ అన్ని ఎయిట్ బాల్స్ ఇచ్చారనమాట. ఆ బాల్స్ అన్నిటిని ఎవరు ఫస్ట్ పెడతారో వాళ్ళు విన్ అయినట్టు. సో శక్తి టీం నుంచి యష్మి వచ్చింది, కాంతారా టీం నుంచి మణికంఠ వచ్చాడు అనమాట. సో యాక్చువల్గా ఈ గేమ్లో అయితే మణికంఠనే గెలవాలి, మణికంఠనే ముందు అన్ని ఎయిట్ బాల్స్ని ఫినిష్ చేసేసాడు. బట్ యాక్చువల్గా కాంతారా టీం ఇచ్చిన ఎంకరేజ్మెంట్కి ఆ అబ్బాయి ఓడిపోయాడు అనమాట. ఎందుకంటే ఆ గేమ్లో కాన్సన్ట్రేషన్ మెయిన్ అవసరం, ఫోకస్ మెయిన్ అవసరం, బ్యాలెన్సింగ్ అవసరం. ఇవన్నీ పక్కన వాళ్ళు ఎప్పుడైతే అరుస్తూ ఉంటారో అవంతా కాన్సన్ట్రేషన్ పోతుంది, ఫోకస్ పోతుంది, బ్యాలెన్స్ పోతుంది. అదే జరిగింది పాప మణికంఠ. లేకపోతే ఈ గేమ్లో మణికంఠనే గెలవాల్సినాడు. టీం మొత్తం కలిసికట్టుగా కలిసి మణికంఠని తలా ఒక సజెషన్ ఇచ్చి ఓడించారు. ఇకపోతే అవతల అవతల గేమ్లో పృథ్వీ సైలెంట్గా క్వైట్గా సజెషన్స్ ఇచ్చాడు, యష్మి విన్ అయింది. అంతవరకు బాగానే ఉంది. శక్తి టీం విన్ అయింది, కాంతారా టీం ఓడిపోయింది. బిగ్ బాస్ వీళ్ళకి ఏం చెప్పాడంటే కాంతారా టీంకి, మీ టీం ఓడిపోయింది కాబట్టి మీ టీం నుంచి ఒక మెంబర్ని తీసేయండి అని చెప్పి. సో కాంతారా టీంలో సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఆ సిక్స్లో sita ఇంకా ప్రేరణ నామినేషన్స్లో లేరనమాట. సో అయితే నైన్కా ఏమంటదంటే, ఫస్ట్ మీ ఇద్దరు నామినేషన్స్లో లేరు కాబట్టి మీ ఇద్దరిలో ఒకళ్ళ గేమ్లోంచి ఎలిమినేట్ అవ్వండి, మేము ఈ వీక్ ప్రూవ్ చేసుకోవాలి మేము నామినేషన్లో ఉన్నాము అనింది. దానికి ప్రేరణ ఒప్పుకోలేదు. మేము నామినేషన్లో లేకపోయినా మేము ఈ వీక్ ఏం ఆడకపోతే జనాలకు కనిపించం, సో నేను ఒప్పుకోను అనేసి ప్రేరణ అనేసింది అనమాట. కాకపోతే విష్ణు నబీల్ని అడిగితే నబీల్ ఏమన్నాడంటే, sita నువ్వు చీఫ్ కాబట్టి నువ్వే ఈసారి గేమ్లోంచి అవుట్ అవ్వు, ఎందుకంటే నీకు ఈ ఈ వీక్ ఇమ్యూనిటీ ఉంది, సో కాబట్టి నువ్వు మేమంతా నామినేషన్లో ఉన్నాం, మాకు ఒక ఛాన్స్ ఇవ్వు అనేసి నబీల్ చెప్పాడు అనమాట. విష్ణు కూడా ఫస్ట్ వచ్చేసి సేమ్ నబీల్ నబీల్ వర్డ్స్కి యాక్సెప్ట్ చేసి నాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పింది. బట్ మళ్ళీ కొంతసేపు ఈ ప్రేరణ వీళ్ళంతా డిస్కషన్స్ తర్వాత మళ్ళీ మారిపోయి అందరు కలిసి మణికంఠ అన్నారు. మణికంఠ అన్నప్పుడు అప్పుడు నిజంగా నబీల్ స్టాండ్ తీసుకున్నాడు. నాకైతే ఇక్కడ నబీల్ చాలా బాగా నచ్చాడు. నబీల్ మళ్ళీ కూడా చెప్పాడు, sita నువ్వు యాజ్ ఏ చీఫ్గా నీకు ఒక మంచి పేరు వచ్చింది, I mean Nagarjuna గారు కూడా అప్రిషియేట్ చేశారు, ప్లస్ ఇంకా నీకు వీక్ నామినేషన్లో లేవు, నీకు ఇమ్యూనిటీ ఉంది అని మళ్ళీ మళ్ళీ అదే పాయింట్ని చెప్పాడనమాట. చీఫ్గా ఉన్నంత మాత్రం నువ్వు ఆడాల్సిన అవసరం లేదు, నువ్వు ఇది కూడా నీకు ఇది కూడా జనాల్లో రిజిస్టర్ అవుతుంది అని మంచిగా చెప్పాడనమాట. సో ఫైనల్గా సీతకి ఇష్టం లేకపోయినా చాలాసేపు డిస్కషన్స్ నేను లైవ్లో చూసాను, చాలా డిస్కషన్స్ జరిగిన తర్వాత sita తనే ఒక గేమ్లోంచి ఎలిమినేట్ అవుదాము, మణికంఠను ఉంచుదాము అని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఇంత డిస్కషన్ అసలు ఎందుకు జరిగిందంటే లాస్ట్ వీక్ ఇలా చేసే శక్తి టీం మణికంఠను తీయడం వల్ల మణికంఠ పెద్ద గొడవ చేసి వాళ్ళందరికీ బ్యాడ్ నేమ్ వచ్చింది. సో సీతకి అది బాగా మనసులో ఉంది, ఈసారి తను ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందో అనేసి చాలా ఆలోచించి అది ఇది చేసి ఫైనల్గా sita తప్పుకోవడానికి రెడీ అయిందనమాట. ఇక్కడ బిగ్ బాస్ సీతకి ట్విస్ట్ ఇచ్చాడనమాట. ఎవరిని తీసేయాలనుకున్నా తీసేయడానికి గల కారణాలు ఏంటి, ఆ వెళ్ళబోయే అన్ఫిట్ క్యాండిడేట్ ఎవరు అని అడిగేసరికి ఇంకా సీతకి మైండ్ బ్లాక్ అయింది. అన్ఫిట్ అది ఇది ఇంకా కారణాలు చెప్పమనేసరికి ఇంకేం చేయాలి తెలియక మళ్ళీ మణికంఠ పేరు చెప్పేసింది. కారణాలు అడిగితే టూ గేమ్స్ జరిగాయి కదా, విష్ణు ఓడిపోయాడు, మణికంఠ ఓడిపోయాడు. బట్ విష్ణు ఓడిపోయింది ఎందుకంటే అది టఫ్ గేమ్, మణికంఠ అంత టఫ్ గేమ్ కాదు కాబట్టి మణికంఠ వీక్ అనిపిస్తున్నాడు అని చెప్పేసి మణికంఠని తీసేస్తున్నా అని చెప్పి మణికంఠని తీసేసింది. అంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్ గేమ్ వచ్చేసి రోల్ బేబీ రోల్ అనే గేమ్ జరిగింది. ఆ గేమ్లో శక్తి టీం నుంచి ఆదిత్య వచ్చారు, కాంతారా టీం నుంచి నబీల్ వచ్చారనమాట. సో ఆదిత్య గారు బాగా ఆడారు. అది కొంచెం లక్ మీద డిసైడ్ అయ్యిండే game, whatever it is. Aditya గారు బాగా ఆడారు, బాగా గెలిచారు. ఆదిత్య గారిని అందరూ అప్రిషియేట్ చేశారు. ఈ గేమ్ ఆడేటప్పుడు చూడాలి, ఏదైనా ఒక బాల్ ఆదిత్య గారు వేస్తే పృథ్వీ, యష్మి అసలు నిలవలేకపోతున్నారు. వాళ్ళిద్దరిని ఆపడానికి nikhil ఎంతగానో కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే అది కూడా అగైన్ మనము చీర్గా I mean చీ I mean cheer చేస్తున్నామని మనం అనుకుంటాము, కానీ అది డిస్ట్రాక్షన్ అవుతుంది, ఫోకస్ పోతుంది. అది వాళ్ళకి అర్థం కావట్లేదు పృథ్వీకి నిఖి nikhilకి, సారీ not nikhil, పృథ్వీకి యష్మికి. సో nikhil ఆపలేక వీళ్ళనైతే చచ్చిపోయాడు అనిపించింది నాకు. ఈసారి బిగ్ బాస్ ఏంటంటే శక్తి టీం విన్ అయినందుకు శక్తి టీంకి ఛాన్స్ ఇచ్చాడు. అవతల టీం నుంచి ఒకరిని తీసేయండి అంటే వీళ్ళు సీతను తీసేశారు. వీళ్ళు దానికి చెప్పిన రీజన్ ఏంటంటే సీతకి ఇమ్యూనిటీ ఉంది చీఫ్ కాబట్టి, సో తను ఈ వీక్ నామినేషన్ లేదు, అవతల వాళ్ళకి ఆపర్చునిటీ వస్తుంది. ఇంకోటి ఏంటంటే యాజ్ ఎ చీఫ్ తను ఇంకొంచెం బెటర్ డెసిషన్స్ తీసుకోవచ్చు, అన్నిటికీ నబీల్ని పంపకుండా వేరే వాళ్ళని పంపించవచ్చు అని వీళ్ళు చెప్పారనమాట. ఇది కూడా వ్యాలిడ్ రీజనే వీళ్ళు చెప్పింది. ఎందుకంటే యాక్చువల్గా sita ఆల్రెడీ ప్రీ డిటర్మైండ్, తనే వెళ్ళిపోవాలి అనేసి ఇందాకే అనుకునింది అనమాట, ఇంకు ఇందాక ముందు జరిగిన టాస్క్లోనే. బట్ అప్పుడు బిగ్ బాస్ అడిగేసరికి కాదని చెప్పి లాస్ట్ మినిట్లో మణికంఠని తీసింది. ఇప్పుడు వీళ్ళు తీసేసరికి ఇంకా ఈ క్లాన్లో అందరినీ వెనక్కి వెళ్ళేసి నైనిక ఆమె మాట్లాడుకోవడం స్టార్ట్ చేసేసారు అనమాట. సో వీళ్ళు ఇంకేమైనా స్టార్ట్ చేసిందంటే వీళ్ళంతా గ్రూప్ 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 గేమ్ ఆడుతున్నారు, వీళ్ళంతా బయట డిసైడ్ వచ్చేసారు, ఇక్కడ ఆడింది కూడా అబ్జర్వ్ చేయరా, మీరు ప్రీ డిటర్మైండ్ మైండ్స్తో వస్తారు అనేసి. యాక్చువల్గా ఇక్కడ నిజంగా sita చాలా రాంగ్ మాట్లాడింది. nikhil చాలా సార్లు nikhil sita క్లాన్లో ఉన్నప్పుడు సారీ sita nikhil క్లాన్లో ఉన్నప్పుడు nikhil చాలా సార్లు సీతకు సపోర్ట్ చేశాడు కూడా చాలా విషయాల్లో. nikhil ఎప్పుడు అలా చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే ఆ డెసిషన్ కూడా ప్యూర్గా ఆ అమ్మాయి చీఫ్ క్లాన్ కాబట్టి తీసుకున్నారు, అంతేగాని వాళ్ళకి అక్కడ నిజంగా sita కంటే నబీల్ని తీస్తేనే బెస్ట్ చెప్పాలంటే ఈ టీంను ఓడించాలంటే. కానీ వాళ్ళు అలా చేయలేదు, సీతను తీశారు, ఎందుకంటే సీతకి ఇమ్యూనిటీ ఉందని. ఈ అమ్మాయి ప్రకారం ఆలోచిస్తే ఏ విష్ణునో నబీల్నో తీసేస్తుంటే ఇంకా శక్తి టీంకి అది ప్లస్ అవుతుంది, ఇంకా వీళ్ళని ఓడించడం ఈజీ అవుతుంది. కానీ వాళ్ళు అలా చేయకుండా సీతను తీసేశారు. నిజంగా నాకు ఇక్కడ sita ఓ సింపతి కోసం ట్రై చేసింది అనిపించింది. అమ్మాయి అమ్మాయి లాస్ట్ వీక్ అంతా ఆడలేదు, అమ్మాయి ఓన్ డెసిషన్. అసలు నబీల్ని ఎందుకు పంపించాలి? లాస్ట్లో తెలిసింది ఏంటంటే నబీల్ని ఫస్ట్ అంతా ఏం చెప్తుంది తెలుసా, నబీల్ వెళ్తా అన్నాడు అందుకే పంపించాను. కానీ లాస్ట్లో తెలిసింది ఏంటంటే ఇంకి పాంకి వేసుకొని ప్రేరణకి నబీల్కి మధ్య ఎవరిని పంపాలా అని ఇంకి పింకి వేసుకొని నబీల్ని పంపించిందంట. అసలు ఇంకి పింకి వేసుకోవడం ఏంటి? ఈ అమ్మాయి లీడర్షిప్ స్కిల్స్ ఏమైనా, ఈ అమ్మాయి చాయిస్ ఏమైంది? ఇంకి పింకి ఈ చిన్నపిల్లలు ఇవంతా చేయడానికి? నిజంగా sita బిహేవియర్ నాకు నచ్చలేదు ఇవాళ. ఎందుకు నచ్చలేదు అంటున్నానంటే ఆ అమ్మాయికే తెలుసు ఆ డెసిషన్ ఎంత టఫ్. ఆ అమ్మాయి క్లాన్లో ఒక మెంబర్ని తీసేయాలన్నప్పుడు గంటలు గంటలు డిస్కస్ చేసి ఇంకా ఎవరిని తీస్తే ఏం చెడ్డ పేరు వస్తుందో అని ఫైనల్గా ఆ అమ్మాయే తప్పుకోవడానికి డిసైడ్ అయింది. అలాంటిది పక్కన మా టీం వాళ్ళకి కూడా అంతే కష్టం కదా అలాంటి డెసిషన్ తీసుకోవాలంటే. అది ఎందుకు అమ్మాయికి అర్థం కావట్లేదు. వాళ్ళు తీసేసింది కూడా ఈ అమ్మాయికి ఇమ్యూనిటీ ఉంది, చీఫ్ అయింది, సో వీళ్ళు నామినేషన్లో ఉన్నారు అని తీసేశారు. అంతేగాని అక్కడ వాళ్ళకి నిజంగా పర్సనల్గా ఏదైనా ప్లస్ అవుతుంది అంటే నబీల్ని తీసేసి ఉండేవాళ్ళు, లేదా విష్ణుప్రియని తీసేసి ఉండేవాళ్ళు, లేదా నైనికాని తీసేసి ఉండేవాళ్ళు. వాళ్ళు ఆలోచించింది అలాగా. sita అయితే సింపతి కోసం నాకు బాగా ట్రై చేస్తుంది అనిపించింది, నాకు నచ్చలేదు డబుల్ స్టాండర్డ్స్. మీ టీంలో తీసేటప్పుడు ఇంత ఆలోచించు, అవతల వాళ్ళు తీసినప్పుడు కూడా నువ్వు అంతే పాజిటివ్గా తీసుకోవాలి, కానీ ఇట్లా తీసుకోవడం నాకు కరెక్ట్ కాలేదు అనిపించింది.
ఇకపోతే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఆదిత్య గారు నిజంగా చాలా బాగా ఆడారు. ఆదిత్య గారు నిజంగా చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇలాగే ఆయన ఉండుంటే ఫస్ట్ నుంచి బాగుండేది. బట్ చూడాలి వీక్ ఆయన సేవ్ అవుతారో లేదో. అదండి ఈరోజు బిగ్ బాస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.